నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మహా హైదరాబాద్ మహానగరంలోని మల్లాపూర్ ఏరియాలోని చేవూరి స్వామి గారి ఇంటి దగ్గర ఉన్నాము. మరి ఒక వీధి పోట్ల గురించి మరొక వీడియోతోటి మళ్ళీ ముందుకు వచ్చాము. దాని గురించి మన గురువు గారిని అడిగి తెలుసుకుందాం. అదొక క్వశ్చన్ని ఏదైతే మనకు వీధి పోట్ల మీద ఉన్నటువంటి సందేహాలు ఉన్నాయో అవి దాని గురించి అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్తే.
వీధి పోటు ఎంత శాతం ఉంటే ఏ విగ్రహం పెట్టుకోవాలి, పరిహారం ఏంటి, ఎంత ఖర్చు వస్తుంది?
మంచిది. ఈ యొక్క fly nine TV చూస్తున్న ప్రేక్షకులకి, fly nine సంస్థ వారికి, యజమాన్యానికి నా నమస్కారాలు. అదేవిధంగా నా కన్నతల్లిదండ్రులకి, నాకు విద్య నేర్పిన గురువు గారికి పదాభినందనలు. ఇప్పుడు వాస్తు ప్రకారంగా ఎంత పర్సెంట్ వీధిపోటు ఉంటే దోషము ఉంటుంది, ఆ పరిహారం చేసుకోవడానికి ఎంత ఖర్చు అవ్వచ్చని మీరు అడుగుతున్నారు.
అవును అవును.
అయితే వీధిపోటు అనేది అసలు ఉండకూడదు. సపోజ్ కనుక ఉన్నట్టయితే వీధిపోటు టెన్ టు థర్టీ పర్సెంట్ వరకు ఒక విధానంగా ఒక సైజు విగ్రహాన్ని పెట్టుకోవాలి. టెన్ టు ఫిఫ్టీ పర్సెంట్ కనుక ఉంటే ఒక సైజు అయినటువంటి విగ్రహాన్ని పెట్టుకోవాలి. ఆ వీధికి ఎదురుగా వీధికి సెంటర్ పాయింట్ చూసి ఆ గృ ఆ గృహానికి కానీ, ఆ ఇండస్ట్రీకి కానీ, ఆ సినిమా హాల్కి కానీ, ఇతర ఏదైనా సరే స్టూడియోకి కానీ, ఏ సంస్థకైనా సరే ఆ సంస్థకి పెట్టుకోవాలి. అలాగే అలా గనక చేసుకున్నట్టయితే ఒక ఇది జీరో అనుకోండి, ఇక్కడ థర్టీ పర్సెంట్, ఇది జీరో అనుకోండి, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నట్టయితే, అయితే ఇది ఏదవుతుందో మన పురాతన కాలం నుంచి ఏదవుతున్నారో కొంతమంది మహర్షులు ఏం చేశారంటే, బాబు వీధి పోటున్న స్థలాలు మీకు ఇతరుల ద్వారా మీకు సక్రమించడమో, మీకు తెలిసి తెలియక కొనటమో జరిగింది. దాని యొక్క ప్రతిఫలాన్ని ఏదవుతుందో దాని యొక్క దోషాన్ని మీరు తట్టుకోలేకపోతారు కాబట్టి దీనికి ప్రత్యామ్నాయం ఒకటి ఉన్నదని చెప్పబడింది. అది ఏమవుతుందో మన ఆది గణాదులకు ఏదవుతున్నారో అధిపతి అయిన ఆ యొక్క వినాయకుడి కనుక విగ్రహం కనుక చెక్కిన విగ్రహం పెట్టుకున్నట్టయితే ఈ యొక్క థర్టీ పర్సెంట్ లోపు ఉన్నట్టు వీధిపోటు ఉన్న వాటికి ఆరించుల ప్రమాణం గల విగ్రహము, చెక్కిన విగ్రహం పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్న విగ్రహానికి నిత్య పూజ చేయాలి. అలాంటి చేయడానికి అవకాశాలు లేని చోట మీరు కనీసం దాంట్లో ఆధునికపరమైనటువంటి బల్బులు వచ్చినాయి కాబట్టి అలాంటి బల్బు పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు ఆ బల్బు వెలుగుతున్నట్టుగా చూసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదవుతుందో ఫిఫ్టీ పర్సెంట్ కనుక వీధిపోటు కనుక ఉన్నట్టయితే ఈ యొక్క వీధిపోటుకి ఏదవుతుందో సెంటర్ పాయింట్, ఈ యొక్క సెంటర్ పాయింట్ తీసుకొని ఇక్కడికి తీసుకోవాలి. తీసుకొని ఆ యొక్క సెంటర్ పాయింట్ వీధి పోటు కాడ ఇక్కడ విగ్రహాన్ని స్థాపన చేసుకోవాలి. ఈ గృహానికి, ఇండస్ట్రీకి కానీ, ఇతర సంస్థలకు కానీ, పరిశ్రమలకు కానీ ఇలాంటివి ఏవైనా సరే ఉన్నట్టయితే ఇలాంటివి ఆరించుల విగ్రహము చెక్కబడిన విగ్రహమే పెట్టాలి. కానీ కొన్ని ఏదవుతుందో తక్కువ ఖర్చులోనూ పలకల మీద ప్రింటింగ్ అవుతున్నవి ఏమవుతున్నాయో వస్తున్నాయి కదండి, ఆ పలకలు పెట్టుకుంటానంటే నడవద్దు. అక్కడ చెక్కబడిన యంత్రాలే, దాంట్లో ఒక రకమైనటువంటి శక్తి ఉంటుంది. అదే ఏదవుతుందో మన దేవాలయాల్లో కూడా చెక్కబడిన యంత్రాలే, గుళ్ళు గోపురాల్లో కూడా అదేవిధంగా ఏదవుతుందో ఇంటికి ఏదవుతుందో చెక్కబడిన వినాయకుడి విగ్రహం పెట్టుకోవాలి. అదేవిధంగా యాభై పర్సెంట్ కనుక వీధి పోటు కనుక ఉన్నట్టయితే స్థలానికి దానికి ఒక్క ఫీటు విగ్రహాన్ని పెట్టుకోవాలి. ఈ యొక్క వీధి పోటు ఎంత తగులుతుందో ఆ తగులుతున్నదికి సెంటర్ పాయింట్ తీసుకొని అక్కడ పెట్టాలి. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ తగిలితే twenty five feet twenty five feet తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నటువంటి మధ్య భాగంలో ఎదురుగా వచ్చేట్టుగా ఇక్కడ పెట్టుకోవాలి. అదే కానీ థర్టీ పర్సెంట్ కనుక ఉన్నట్టయితే ఇక్కడ కనుక వచ్చినట్టయితే ఈ భాగంలోనూ మీరు ఈ యొక్క సెంటర్ పాయింట్ చూసుకొని ఇక్కడ ఈ యొక్క ఆరించుల పైన ఉన్నటువంటి ప్రమాణాన్ని విగ్రహాన్ని పెట్టుకోవాలి. అయితే చెక్కబడిన యంత్రాలు ఖరీదు ఎక్కువ అవుతాయి కదండి, ఖర్చు ఎక్కువ అవుతాయి కదండి అనుకుంటే ఈ స్థలం కొన్ని కోట్ల రూపాయలు ఉంటుంది. దాని ముందు పెద్ద ఖర్చు ఏమి కాదు. ఈ రాతి చెక్కబడిన విగ్రహము శిల్పాచార్యులు ఏమవుతున్నారో ఈ ఆరించుల ప్రమాణం ఉన్నది ఐదారు వేలు దొరుకుద్ది. అదే కనుక ఒక ఫీటు కనుక ఉన్నట్టయితే పన్నెండు వందలు పదిహేను వందల లోపు దొరుకుద్ది. గల అలాంటిగా ఖర్చు ఉంటుంది తప్ప కానీ మీరు దాని గురించి వెనకాడద్దు. ఏదో పలక పెట్టుకుందాం కదా, సరిపెట్టుకుందాం కదా, శాస్త్ర పండితుడు చెప్పాడు కదా అని మీరు ఆ విధంగా కనుక వెళ్ళినట్టయితే ఆ యొక్క వీధిపోటు దోషం అనేది ఏమాత్రం కూడా తగ్గదు.
అదే ఇల్లు కట్టేటప్పుడు ఇల్లు కట్టేటప్పుడు ఏ దిక్కున ఎంత స్థలం వదలాలి? ఇంకోటి, ఆ గృహములో వదిలిన స్థలంలో బాత్రూమ్ లాంటి ఏర్పాటు చేసుకోవచ్చునా చేసుకోరాదా? దాని గురించి వివరంగా.
అయితే ఏదవుతుందో మనకి ఏదవుతుందో మన స్థల నిర్ణయం చేసుకున్నప్పుడు ఇది గృహ నిర్మాణం చేసినప్పుడు ఆ స్థలంలో ఏదవుతుందో వంద గజాలు ఉండొచ్చు, వెయ్యి గజాలు ఉండొచ్చు, ఐదు వందల గజాలు ఉండొచ్చు, మూడు వందల గజాలు ఉండొచ్చు. ఆ మూడు వందల గజాలు కనుక దీనికి తూర్పు, దక్షిణము, ఉత్తరము, పడమర దిక్కులు అనేవి ఉంటాయి. ఈ యొక్క ఏదవుతుందో ఈ యొక్క తూర్పు ఏదవుతుందో మనం ఇది తూర్పు అనుకున్నట్టయితే ఈ యొక్క తూర్పు భాగం ఏదవుతుందో ఈ తూర్పుకి ఇది ఉత్తరము, ఉత్తరము దిక్కు, ఇటు పడమర, ఈ పడమర దిక్కు, ఇటు దక్షిణము, ఈ దక్షిణము దిక్కు ఏదవుతుందో అన్నిటికన్నా తక్కువ ప్రాంతం ఏదవుతుందో తక్కువ విడిచిపెట్టాలి గృహ నిర్మాణం చేస్తే. ఇక్కడ కనుక ఇక ఎగ్జాంపుల్ మూడు ఫీట్లు కనుక వదిలిపెట్టినట్టయితే, మూడు ఫీట్లు కనుక దక్షిణంలో కనుక వదిలిపెట్టినట్టయితే పడమరలో నాలుగు ఫీట్లు వదిలిపెట్టాలి. పడమరలో నాలుగు ఫీట్లు వదిలిపెట్టాల్సి వస్తుంది. అదేవిధంగా ఏదవుతుందో ఉత్తరానికి ఏదవుతుందో ఐదు ఫీట్లు వదిలిపెట్టాలి. అదే తూర్పుకి ఏదవుతుందో ఆరు ఫీట్లు వదిలిపెట్టాలి. ఇది ప్రమాణం ఇది. కాబట్టి ఈ రేషియో మూడు నాలుగు ఐదు ఆరు అలాగా మీరు నిర్మించే గృహము మీ యొక్క స్థలము స్థలమును బట్టి ఈ యొక్క ప్రమాణాన్ని మర్చిపోవద్దు. మూడు నాలుగు ఐదు ఆరు అంటే మూడు ఫీట్లు వదిలిపెట్టమని, నాలుగు ఫీట్లు వదిలిపెట్టమని, ఐదు ఫీట్లు వదిలిపెట్టమని చెప్పట్లే. మీ చేసే గృహ నిర్మాణానికి ఈ విధంగా రేషియో తీసుకోవాలి. అయితే ఖాళీ స్థలంలో ఏదవుతుందో గృహ నిర్మాణం కట్టినాక ఈ ఖాళీ స్థలంలో ఏమవుతుందో, వదిలిపెట్టిన స్థలాలు ఏదవుతుందో బాత్రూములు కానీ ఇంకేదైనా స్నానాల దొడ్లు కానీ నిర్మించవచ్చని అడగడం జరిగింది. మీరు ఆ యొక్క నిర్మాణం ఏదవుతుందో కొన్ని ప్రాంతాల్లో కొన్ని చోట్ల చేయవచ్చు అది. అయితే ఎంత చేసినా కూడా బాత్రూములు కట్టినా కూడా ఈ యొక్క చుట్టూ తిరిగే ప్రదేశం అనేది ఏదవుతుందో అవసరం ఉన్నది. కాబట్టి ఇక్కడ ఏదవుతుందో మీకు సపోజ్ కనుక పది ఫీట్లు కనుక ఉన్నట్టయితే తూర్పు ఆగ్నేయంలో మీరు బాత్రూమ్ కట్టుకోవచ్చు, ఐదు ఫీట్లు వదిలిపెట్టి. అదేవిధంగా ఏదవుతుందో మూడు ఫీట్లు అంటే మీకు దర్శనం ఆగ్నేయం లేదు, దర్శనము నైరుతిలో కానీ ఆగ్నేయంలో ఆగ్నేయంలో మన తూర్పు ఆగ్నేయం ఉంది కాబట్టి తూర్పు ఆగ్నేయంలో కట్టాము. ఇక్కడ నైరుతి మూడు ఫీట్లు ఉంది కాబట్టి ఇక్కడ స్థలాన్ని బట్టి కట్టాలా వద్దనేది నిర్ధారణ చేసుకోవాలి. ఈ నిర్ధారణ చేసుకునేటప్పుడు ఏదవుతుందో దక్షిణ నైరుతిని కట్టకుండా ఉండటము, పడమట నైరుతిలో కట్టకుండా ఉండటమే మంచిది. కట్టాలనుకుంటే దానికి వేరే మార్గాలు ఉన్నాయి, వేరే మార్గం ద్వారా నేను సూచిస్తాను. అదేవిధంగా ఉత్తర వాయువులో కూడా మీకు చుట్టూ తిరిగే ప్లేస్ వదిలిపెట్టుకొని ఇక్కడ కూడా బాత్రూము బయట కట్టుకోవచ్చు. ఇక్కడ
వీధిపోటు ఏదైతే మా తదుపరి క్వశ్చన్ ఉందో, వీధిపోటు ఉన్న ఇంటిలో ఏదైతే నష్టం జరుగుతుందో, నష్టం జరిగినప్పుడు ఎలాంటి పరిహారం చేసుకోవాలి, ఆ పరిహారం చే ఏ విధంగా చేసుకుంటే వాళ్ళకి మంచిది?
వీధి పోటు ఏదవుతుందో ఉంటే ఖచ్చితంగా నష్టం జరుగుద్ది. ఆ నష్టం కనుక పూడ్చుకోవాలంటే ఏమి చేయాలంటే గతంలో కూడా చెప్పడం జరిగింది, అష్టదిగ్బంధన అంటారు. అష్టదిగ్బంధన అనేది ఎనిమిది యంత్రాలతో ఈ యొక్క గృహానికి ఏదవుతుందో దిగ్బంధన చేసుకోవాలి. సరైనటువంటి పండి పండితుడిని పిలిచి అది ఆ పండితుడి ద్వారా ఈ యొక్క అష్టదిగ్బంధన యంత్రం ఏదవుతుందో ఎనిమిది యంత్రాలు ఈ యొక్క చుట్టుపక్కల ప్రతిష్ఠించుకోవటము చాలా మంచిది. ఏదవుతుందో ఆగ్నేయ యంత్రము, దక్షిణ యంత్రము, నైరుతి యంత్రము, పడమర యంత్రము, వాయువ్య యంత్రము, ఉత్తర యంత్రము, ఈశాన్య యంత్రము, పూర్వ యంత్రము. ఈ యొక్క యంత్రాలు ఏమవుతున్నాయో గోడకి మన ప్రహరీ గోడ కనుక ఉన్నట్టయితే ఈ ప్రహరీ గోడకి దగ్గర ఇంటి గృహ నిర్మాణానికి మధ్యలో ఈ యొక్క యంత్ర ప్రతిష్టాపన చేసుకోవటము మంచిది. ఆ విధంగా అలా కనుక చేసుకున్నట్టయితే ఇక తదుపరి నష్టాలు ఏమవుతున్నాయో జరగకుండా ఉంటుంది. దీంతో పాటు ఏదవుతుందో తూర్పు ఈశాన్యంలో ఏదవుతుందో మధ్యంతరము గృహ సంబంధమైనటువంటి ఇంటర్నల్గా ఏమైనా దోషాలు ఉన్నా కూడా ఈ యొక్క మధ్యంతరము ఉంటును. దీనికి ఏదవుతుందో జల సంబంధమైనటువంటి భూగర్భంలో ఏమవుతున్నాయో ఏమైనా దోషాలున్నా కూడా కూర్మ యంత్రము దీన్ని రెండు యంత్రాలు గాన పెట్టుకున్నట్టయితే ఈ అష్టదిగ్బంధన యంత్రము చేసి ఈ రెండు యంత్రాలు కనుక పెట్టుకున్నట్టయితే తదుపరి నష్టాలు రాకుండా దీన్ని ఆపే శక్తి ఈ యొక్క యంత్రాలకు ఉన్నది. ఈ యంత్రశాస్త్రము గొప్ప శాస్త్రం ఇది. ఇది చెప్పాలంటే ఇరవై నాలుగు గంటలు కూడా సరిపోదు అలాంటి యంత్రం. ఈ యంత్రం ఏదవుతుందో, యంత్రం అంటే దీంట్లో ఒక రకమైనటువంటి బీజాక్షరాలు ఉంటాయి. ఆ బీజాక్షరాలు ఏదవుతుందో ప్రభావం ఏదవుతుందో ఉండి నెగిటివ్ ఎనర్జీస్ ఇటు నుంచి రావు, ఇటు నుంచి రావు, ఇటు నుంచి రావు, ఇటు నుంచి రావు, ఇది ఏదవుతుందో తీసుకుంటుంది. మీ సెల్ ఫోన్ కనుక మాట్లాడుతున్నప్పుడు ఎక్కడో కొన్ని దేశాల పరదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తి కనుక మాట్లాడితే దాని ద్వారా వేవ్స్ ద్వారా వచ్చి మీ సెల్ ఫోన్కి అందుద్ది. అలాంటి ఏదవుతుందో వేవ్స్ కూడా బయట నుంచి ఏదవుతున్నా చెడు దృష్టి కానీ చెడు ఇది కానీ ఏమైనా ఉన్నా కూడా పక్క నుంచి కానీ ఇటు ఉన్నా కూడా అది గుంజేస్తుంటుంది.
ఈ యొక్క యంత్రాలు ఏమవుతున్నాయో మిమ్మల్ని అడ్డుకుంటాయి. అలాంటి ప్రభావ చెడు ప్రభావం లేకుండా మిమ్మల్ని ఆదుకునే అవకాశం ఉంటుందని కూడా యంత్రశాస్త్రంలో చెప్పబడింది.
వీధిపోటు తదుపరి క్వశ్చన్, వీధిపోటు ప్లాటు ఉన్నట్లయితే అందులో ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు బహుళ అంతస్తులు కట్టుకోవచ్చా? కట్టుకోవాలంటే ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలి?
ఏదవుతుందో వీధిపోటు స్థలము కనుక ఎక్కువ గృహ సముదాయాలు ఉన్నటువంటి కాంప్లెక్స్లు తర్వాత ఎక్కువ మీరు చూస్తుంటారు. దానికి వీధిపోట్లు స్థలాలే వాళ్ళు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నుంచి మిగిలిపోయిన స్థలాల్ని వాళ్ళు కొనుక్కొని ఈ యొక్క గృహ నిర్మాణము బహుళంతస్తులు ఏమవుతుండటం చేయటం జరుగుద్ది. ఈ బహుళ అంతస్తులు ఏమవుతున్నాయో ఈ చేసినప్పుడు ఈ కింద భాగం ఏమవుతుందో మొదటి ఫ్లోర్ కానించి గృహ నిర్మాణం చేయాలి. ఈ యొక్క గ్రౌండ్లో ఏదవుతుందో, ఈ కింద భాగంలో ఏదవుతుందో, గ్రౌండ్ ఫ్లోర్లో ఏదవుతుందో ఎలాంటి వాచ్మెన్ రూమ్ కానీ లేకపోతే ఎలాంటి నివాస నివాసం ఉన్నటువంటి రూమ్ కానీ అలాంటిది ఏమీ కట్టకూడదు. అలా కట్టనట్లయితే ఈ యొక్క వీధి పోటు దోషాలు ఏమవుతున్నాయో, బహుళంతస్తులకి ఏమవుతున్నాయో నివసించే వారికి దాని యొక్క ప్రభావం తక్కువ ఉంటుంది. అదేవిధంగా ఏదవుతుందో గృహంలో కనుక వారు కనుక కట్టుకున్నట్టయితే గృహంలో అయినా సరే ఇండిపెండెంట్ కనుక ఇల్లు కనుక స్థలంలో కనుక ఈ గృహ నిర్మాణం చేసినట్టయితే వారు కూడా కింద ఏదవుతున్నాయో కంప్లీట్గా వదిలిపెట్టాలి. అది ఏదవుతుందో ఆ వదిలిపెట్టిన స్థలము పైన ఒకటో ఫ్లోరు రెండో ఫ్లోర్ అలా కట్టుకోవాలి. ఈ ఫ్లోర్లో వెహికల్ కానీ సైకిళ్ళు కానీ కార్లు కానీ పెట్టుకోవాలి తప్ప కానీ ఈ విధంగా ఏదవుతున్నాయో వాచ్మ్యాన్ రూమ్ కడతానండి, ఒక రూమ్ వేసుకుంటానండి, నైరుతిలో ఒక రూమ్ వేసుకుంటానండి, అది వాస్తు ప్రకారం కరెక్టే కదండి. అలాంటివి ఎలాంటి నిర్మాణం కూడా చేయకూడదు. బాత్రూములు కానీ ఇంకెలాంటి నిర్మాణాలు కూడా వీటిలోనూ చేయకూడదు. ఏదైతే ఉందో ఎవరైనా బయట నుంచి వచ్చేటప్పుడు వాళ్ళు ఎవరవుతున్నారో కాంప్లెక్స్లో కనుక ఇంట్లో కనుక వచ్చిన వాళ్ళు ఎవరవుతున్నారో కాళ్ళు కడుక్కోవడానికి ఏదవుతుందో ఒక నల్ల అనేది పెట్టుకోవచ్చు, ఒక పంపు అనేది పెట్టుకోవచ్చు. ఆ పంపు ద్వారా వీళ్ళు కడు కాళ్ళు కడుక్కొని పైకి వెళ్ళనవచ్చు అని చెప్పబడుతుంది. ఒక పంపు మాత్రమే ఉండాలి, ఇంకా వేరే అంటూ ఏమి నిర్మాణం జరగకూడదు.
ఈ వాస్తుపై తదుపరి క్వశ్చన్, వాస్తుపై ఎవరైతే అన్యమతస్తులు ఉన్నారో వాళ్ళు ఎలా పాటిస్తారు? వాళ్ళు పాటించినట్లయితే వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఏంటి? వాళ్ళు పాటిస్తున్నారా లేదా? దాని గురించి వివరించండి.
అయితే వాస్తు ఏదవుతుంది శాస్త్రము ఒక రకమైనటువంటి జీవన విధానము. హిందూ హైందవ ధర్మం హిందూ ధర్మం ఉన్నటువంటి శాస్త్రము కాదు ఇది. ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి మానవులకి అందరికీ నివసించడానికి ఆ రోజున విశ్వకర్మ ఏదవుతుందో ఈ శాస్త్రానికి మానవాళికి అందించారు. అయితే భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు మన మన మానవులు ఏమవుతున్నాయో వర్గాలుగా విడిపోయాము. వాళ్ళు ఆ వర్గము, వీళ్ళు ఒక ఈ వర్గము, వీళ్ళు ఒక ఈ వర్గము అని విడిపోయాము. కానీ మానవాళికి ఏదవుతుందో విశ్వముఖ రాసిన శాస్త్రం ఏదవుతుందో కాబట్టి కొన్ని మతాల వారు ఏమవుతున్నారో దీన్ని కొద్ది కొద్దిమంది ఖచ్చితంగా పాటిస్తారు. తర్వాత ఈ పాటించిన వాళ్ళు ఎవరవుతున్నారో అనుసరిస్తారు. అటు ముస్లిం అవ్వచ్చు, ఇటు క్రిస్టియన్ అవ్వచ్చు, జైన్లు అవ్వచ్చు, బౌద్ధులు అవ్వచ్చు, లేకపోతే ఏ యొక్క వారైనా సరే వీళ్ళు ఏదవుతుందో చక్కగా ఈ యొక్క వాస్తుశాస్త్రాలు ఏమవుతున్నాయో వాళ్ళు కట్టుకుని ఉన్నారు. అదేవిధంగా ఏదవుతున్నారో ఈ యొక్క హిందువులు ఎవరుతున్నారో సహాయం పొందిన వాళ్ళు, వాళ్ళు మంచి జరిగిందండి, వీరు పలానా సిద్ధాంతి గారి దగ్గరికి, పలానా శాస్త్ర నిపుణుడి దగ్గరికి వెళ్ళమని ఇంకొక పది మంది చెప్పడం జరుగుద్ది. అదే ఇతర మతస్థులు ఎవరుతున్నారో ఈ యొక్క ఈ శాస్త్రాన్ని నేను చూపించుకున్నాను అని పక్క వారికి చెప్పరు. అంతే తప్ప కానీ అన్యమతస్తులు అందరూ కూడా దీన్ని నమ్ముతారు. ప్రాక్టికల్గా ఏదవుతుందో ఒక ముస్లిము, క్రిస్టియన్స్ వాళ్ళు కూడా ఈ శాస్త్రాన్ని నమ్ముతారా లేదనేది ఇప్పుడు మీకు వాళ్ళతోనూ చర్చ జరుగుద్ది.
సో నా అభిప్రాయం అంటే నేనైతే ఫాలో అవుతానండి పర్సనల్గా. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి బిజినెస్లు చేస్తూ ఉన్నాను. ఆ బిజినెస్ని నేను వాస్తు కరెక్ట్గా పాటించకపోవడం వల్ల నష్టం జరిగింది నాకు. అది నా సొంత అభిప్రాయము. అంటే సిట్టింగ్ కానీ, లేకపోతే మనము ఆ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో మన షాప్ది కానీ మన ఆఫీస్ది కానీ అది ఏమైనా ఉంటే అది కరెక్ట్గా లేకపోవటం వల్ల బిజినెస్లో నష్టపోతాము. లేకపోతే ఉల్టా ఇంకా ఏమవుతుంది అంటే రివర్స్ కూడా జరుగుతుంది. నష్టపోవటము ప్లస్ కావటం కంటే కూడా మైనస్ కూడా అవుతుంది. అది నేను స్వయంగా ఏంటంటే నా సొంతగా నేను అనుభవించాను. కాబట్టి నేను ఎప్పుడు ఏమనుకుంటానంటే అది పాటించడం వల్ల లాభం ఉందే తప్ప నష్టం లేదు కదా, కంపల్సరీ పాటించాలి అని నేను అనుకుంటాను. ఆ బిజినెస్లో ఒక బిజినెస్ నేను స్టార్ట్ చేశానండి. ఆ బిజినెస్లో ఎక్కడ కూర్చోవాలి, నా సీట్ ఎక్కడ ఉండాలి, లేకపోతే ఆ ఎలా ఉండాలి స్ట్రక్చర్ అనేది నేను పాటించలేదు. పోనీ ఎట్లయితే ఏమవుతుంది, మనం కూర్చునే దాంట్లో ఏముంది, ఆ వాస్తు ఏముంటది అని అలా నా ఫీలింగ్ ఉండే ఫస్ట్లో. కానీ నేను చాలా ఘోరంగా నష్టపోయాను ఆ బిజినెస్లో. తర్వాత నాకు అనిపించింది ఏంటి అంటే లేదు లేదు కంపల్సరీ పాటించాలి, పాటిస్తేనే లాభం ఉంది. ఎందుకు ఏముందని టాలరేట్ చేసే బదులు వాస్తు ప్రకారం చేస్తే బాగుంటది అని నాకు అప్పుడే అనిపించిందండి. అది మెయిన్ రీజన్. అది వాస్తు అని మీరు అంటున్నారు, నా సెల్ఫ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ నేను నేను అనుకుంటున్నాను. ఆ వాస్తు ప్రకారం చేస్తే అంత లాభం జరుగుతున్నప్పుడు ఇక్కడ కమ్యూనల్ ఏముంది, ఎవరైనా చేయొచ్చు కదా, అది ముస్లిం హిందూ అలా ఏం లేదు కదా. ఇప్పుడు ఒక కూర్చోవటం ఫలానా ప్లేస్ లో కూర్చోవాలి, లేకపోతే ఒకటి ఏదన్నా ఫలానా చోట పెట్టాలి, అదే కదా వాస్తు అంటే. అది అలా చేయటం వల్ల నష్టం ఏముంది, చేస్తే కరెక్ట్ కదా, దానివల్ల లాభం జరుగుతున్నప్పుడు చేస్తే కరెక్ట్ కదా, అది నా ఉద్దేశం. ఉందండి నేను పాటించాలని నేనైతే స్వయంగా నా వరకు నేను అనుకుంటాను, పాటిస్తే మంచిదని నేను అనుకుంటున్నాను, వాస్తు ప్రకారమే చేస్తే ఏదైనా మంచిది అని నేను అనుకుంటున్నాను. నా వరకు కొత్తగా ఎవరన్నా షాప్ పెడుతున్నారు లేకపోతే ఏదైనా బిజినెస్ పెడుతున్నారు అని అన్నప్పుడు నేనైతే వాళ్ళకి సలహా చెప్తా, బాబు ఇష్టం వచ్చినట్టుగా చేసే బదులు ఒక వాస్తు తెలిసిన అంటే ఉంటారు కదా, దానికి సంబంధించిన వాళ్ళు పండితులు ఉంటారు కదా, వాళ్ళ సలహా మేరకు చేస్తే మంచిది, చెయ్యాలి అని కూడా నేనైతే సజెషన్ చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ అలానే చేయండి అని అయితే నేను సలహా చెప్తాను. వాస్తు అనే దాన్ని పాటించడం వల్ల లాభమే ఉంటుంది తప్పితే నష్టమైతే వన్ పర్సెంట్ కూడా ఉండదు నేను అనుకుంటున్నా, నా స్వయం అంటే నా పర్సనల్.
మీ పేరేమన్నారు?
షేక్ ఖాసిం అండి.
హైదరాబాద్ ఉన్న నగరంలోని ఏసన్న ఏరియాలో ఉన్నాము. ఆ యొక్క వాస్తు గురించి మనము ఎలా నమ్ముతారు, ఏ విధంగా నమ్ముతారు, ఇతర మతస్థులు కానీ ఎవరైనా కానీ మంచి అనేది తీసుకోవడంలోని ఆ దాంట్లో ఉన్నటువంటి అనుభూతుల గురించి లోన్ అయ్యేసి ఆ మంచి చేసుకుంటే మా జీవితాలు కూడా మా కుటుంబాలు కూడా బాగుంటాయి అని చెప్పేసి నమ్ముతారు. ఆ విషయంలో ఇక్కడ ఆ మన మిత్రులు ఉన్నారు, ఇక్కడ అతన్ని అడిగి తెలుసుకున్నాం. ఏం పేరండి మీ పేరు?
నా పేరు మైకిల్ అండి, ఏఎల్ మైకిల్ అండి. నేను మైకిల్ అండి.
ఏ ఏఎల్ మైకేల్ పేరు. ఈ వాస్తు నమ్ముతారా లేదా?
నమ్ముతామండి, వాస్తు నమ్ముతామండి.
వాస్తు నమ్మడానికి, ఈ వాస్తు ఏదైతే ఉందో నమ్మడానికి గల కారణాలు ఏంటి?
వాస్తు నమ్మడానికి కావాలంటే మా ఫ్రెండ్స్ చాలామంది ఇల్లు కట్టేటప్పుడు వాళ్ళు ఎంబడి పోతుంటే, వాళ్ళు ఎంబడి కూర్చుంటే, వాళ్ళు డిస్కస్ చేస్తుంటే, వాళ్ళు మాట్లాడేటప్పుడు నేను విన్నాను, నేను ఏ విధంగా చేసుకుంటారని. వాళ్ళు వాళ్ళ ఎంబడి వాళ్ళు వాస్తు చేసే వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ ఎంబడి పోయి కూర్చున్నా, వాళ్ళు సలహా చేస్తుంటే నాకు కూడా మంచిగా అనిపించారు, ఈ వాస్తు చూసుకుంటే మంచిగా ఉంటుంది అని. నేను కూడా ఇల్లు కట్టేటప్పుడు ఒకసారి మా సౌదీ గారు సుదర్శన్ గారితో పరిచయం చేసి అతనితోటి వాస్తు గురించి ఏ విధంగా ఉంటుంది అని మాకు సలహా ఇచ్చిండు. ఆ విధంగా నేను కూడా ఇల్లు కట్టేటప్పుడు వాస్తు పెట్టుకున్నాను, పెట్టుకున్నాను.
పెట్టుకున్నారు కదా. అయితే ఈ వాస్తు పరంగా ఎవరైనా పండితులను కానీ ప్రముఖులు ఎవరైనా వాస్తు జ్యోతిష్యులు కానీ వాళ్ళను వాళ్ళను సంప్రదించారా లేదా?
వాస్తు సపోజ్ ఎక్కువ మేము సుదర్శన్ దగ్గరికే పోతామండి. మాకు ముప్పై సంవత్సరాల నుండి పరిచయము. అతనికి నా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినా కానీ మేము సుదర్శన్ గారు గురువు గారి
అతని పేరు ఏం పేరు? సుదర్శన్ చారి అంటారా? చేవూరి స్వామి, సుదర్శన్ చారి, చేవూరి స్వామి అంటారు.
చెవురి స్వామి అంటున్నాను.
చేవూరి స్వామి గారిని సంప్రదించారు.
సంప్రదిస్తాం
అతను అంటే మంచి విషయాలు చెప్తుంటాడా? ఈ విధంగా చేసుకుంటే బాగుంటది, ఈ విధంగా గృహము ఈ విధంగా ఉండాలి, ఈశాన్యంలో ఇది ఉండాలి, ఆగ్నేయంలో ఇది ఉండాలి, వాయువులో ఇది ఉండాలి, ఇవన్నీ చెప్తుంటాడా?
డెఫినెట్గా చెప్తున్నాను. నాకే కాదు, నా ఎంబడి చాలా మందికి నేను తీసుకొని పోయాను చౌరి స్వామి దగ్గరికి. వాళ్ళు సంతోషపడ్డారు, చౌరి స్వామి గారు మంచిగా చూస్తున్నారు అని. నాకు సంతోషపడ్డారు. మా ఫ్రెండ్ తీసుకొని పోయినాను వాస్తు గురించి, అతడు సంతోషపడ్డాడు. మా ఫ్రెండ్ కూడా అతనికి మంచిగా చెప్పారని ఒక నమ్మకం నాకు.
అరే మంచిగా ఉంటుంది అని.
ఓకే, మీ యొక్క నిత్య జీవితంలో ఎలాంటి వాస్తుపరంగా ఏమన్నా ప్రభావం ఏమన్నా చూపిందా? ఆ దాని వల్ల మీరు వాస్తు పాటించడానికి గల కారణాలు ఏంటి?
వాస్తు అంత డీప్గా అయితే పోలేదు, కానీ ఈ ఈ విధంగా పెట్టుకుంటే మంచిగా ఉంటుందని ఆ ఉద్దేశంతో మంచిగా అవుతుందని అనుకుంటాను నేను.
అయితే ఏ ఏదైనా సరే, ఏ ఎందులో అయినా, ఏ మతంలో అయినా, ఏ కులంలో అయినా మంచి అనేది పాటిస్తే బాగుంటది అనేసి మీ యొక్క అభిప్రాయం.
అంతే.
అదే ఇది ఈ యొక్క చూసాము ఇక్కడ మన మైకేల్ గారి మాటల్లో తెలుసుకున్నాము. ఏ మతమైనా సరే, ఏ కులమైనా సరే వాస్తు అనేది పాటిస్తే మంచి మంచి అనేది ఏ గ్రంథంలో నుంచి అయినా, ఇక్కడ ముస్లింలైనా, క్రిస్టియన్లైనా, హిందువులైనా, ఏ ఏ మతస్థులైనా కానీ ఈ యొక్క వాస్తును పాటిస్తే నిత్య జీవితంలో బాగుపడతారు కానీ నష్టాలు ఏమి లేవనేసి చెప్తున్నారు. ఈ యొక్క మైకేల్ గారి వివరణ తీసుకున్నాము.
వాస్తు అనేది ఒక శాస్త్రం. అది ఈ శాస్త్రం ఏదవుతుందో ప్రపంచంలో ఏదవుతుందో గొప్ప పండితుడు ఉన్నారు అంటే ఆయన లండన్లో ఉంటాడు. ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఛార్జ్ చేస్తాడు. ఆయన కోటి రూపాయలు చేస్తాడు పర్ ఒక్క రోజుకి. అలాంటి మహాపండితుడు, మహాజ్ఞాని, పెద్ద మనిషి మన లండన్ నుంచి వచ్చి కేసీఆర్ గారు ఆయన సలహా మేరకి ఎన్నో సూచనలు పొందారు. కాబట్టి ఈ వాస్తుశాస్త్రం ఏమవుతుందో ఒక ముస్లిము, క్రిస్టియను, హిందువులని కాదు, అది ఒక రకమైనటువంటి విశ్వకర్మ రచించిన ఈ భౌగోళిక మీద సర్వ మానవులు కూడా సుఖదాయకంగా, లాభదాయకంగా, ఆనందంగా ఉండాలని ఆ యొక్క మహత్తర శాస్త్రం అంతే తప్ప కానీ ఒకరికి అంటిపెట్టద్దు ఈ శాస్త్రాన్ని. అందరూ పాటిస్తే మంచిది. వారు కూడా చెప్పారు అదే మాట నేను కూడా చెప్తున్నాను. ప్రపంచంలో ఉన్నటువంటి నెంబర్ వన్ పండితుడు, వాస్తు పండితుడు ఎవరంటే ఒక ముస్లిమే. ఇది కూడా ఖరాఖండిగా చెప్తున్నాను. అది.
ఈ రోజు ఎపిసోడ్ ఉన్నదో వీధి పోట్లపై అన్య మతస్థులు కూడా పాటిస్తారు, కానీ వాళ్ళు ఇతరులకు ఎవరికి మాత్రం చెప్పరు, గుట్టుగా లో గుట్టుగా ఉండేసి ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం ఇతరులకు ఎవరికి మాత్రం చెప్పరు. వేరే మతస్థులు మాత్రం, హిందువులు ఇంకోళ్ళన్నా పాటించేవారు మాత్రం ఆ నలుగురికి చెప్తారు. నలుగురికి చెప్పేసి పలానా సిద్ధాంతి గారు చెప్పారు, పలానా సిద్ధాంతి గారు బాగా చెప్పారు, అతని దగ్గరికి వెళ్ళండి బాగుంటుంది అని చెప్తున్నారు. ఈ రోజు ఏదైతే ఎపిసోడ్ వీధి పోట్లపై ఉన్నదో ఎపిసోడ్ ఇది ఈ రోజు చేవూరి పండితులు, మహాపండితులు, వాస్తు పండితులు చేవూరి స్వామి గారితో ఈ యొక్క ఎపిసోడ్ చేశాము. మరి మన వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Journalist Krishna.
Thank you.